Hello guys, daaku maharaj movie review గురించి మాట్లాడుకుందాం. మూవీ చూసుకున్నట్లయితే బాగుంది గైస్. ఎక్కడ కూడా మనకు బోరింగ్గా అనిపించదు, ఎక్కడ కూడా మనకి స్లో అనిపించదు. ముఖ్యంగా ఈ మూవీలో మాట్లాడుకోవాల్సింది బాలయ్య బాబు గారి యాక్టింగ్ గురించి మాట్లాడుకోవాలి. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Through out the movie Balayya Babu గారు వన్ మ్యాన్ యాక్షన్ షో అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బాలయ్య బాబు గారి ఎలివేషన్ షాట్స్ కానీ, బాలయ్య బాబు గారి ఎంట్రీ సీన్ కానీ, అదేవిధంగా బాలయ్య బాబు గారి screen presence, dialogue delivery, action scenes, fighting scenes next level అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఈ మూవీలో. బాలయ్య బాబు గారి ఫ్యాన్స్కి అయితే ఇది I feast time movie అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ మూవీలో తమన్ గారు బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఇచ్చాడు. కొన్ని కొన్ని సీన్స్లో అయితే తమన్ గారు ఎలివేట్ చేసిన విధానం అయితే మ్యూజిక్తో గూస్ బంప్స్ మనకు తెప్పిస్తుంది. బాలయ్య బాబు గారికి సంబంధించిన కొన్ని ఎలివేషన్ సీన్స్లో అయితే మనకు తమన్ గారు అయితే నెక్స్ట్ లెవెల్ బీజిఎం ఇచ్చాడు, గూస్ బంప్స్ బీజిఎం ఇచ్చాడు మనకి. ఎందుకంటే మనం మాట్లాడుకోవాల్సింది తమన్ గారు బాలయ్య బాబు గారి మూవీస్లో ఎక్కడ కూడా మనకి బీజిఎంలో డిసప్పాయింట్ చేయడు. ఈ మూవీలో కూడా నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ బీజిఎం అయితే ఇచ్చాడు. ఈ మూవీలో ప్రతి ఒక్కరు నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ చేశారు. ముఖ్యంగా బాబీ కొల్లి గారి డైరెక్షన్ అయితే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా మనకు మూవీ కూడా స్లో అనిపించదు, లాగ్ అనిపించదు. ఫైట్ సీక్వెన్సెస్ కూడా చాలా బాగా ప్లాన్ చేశారు. డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ లో ఫైట్ సీక్వెన్సెస్ అయితే యాక్షన్ ప్యాక్డ్ ఉంటుంది. అదే విధంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి ఫైట్ సీక్వెన్సెస్. బాలయ్య బాబు గారి లుక్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, యూనిక్ గా ఉంటుంది. Through out the movie Balayya Babu గారి వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు. బాలయ్య బాబు గారి ఈ సంక్రాంతికి మంచి వన్ మ్యాన్ షో, అదేవిధంగా యాక్షన్ ప్యాక్డ్ మూవీతో వచ్చి సూపర్ హిట్ కొట్టాడని చెప్పుకోవచ్చు. మూవీ మీరు చూసారా? మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అదేవిధంగా బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ చూసుకుంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.